టీఎస్పీఎస్సీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళందరికీ ఇక్కడ హాల్ టికెట్లో కింద పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడ పేస్ట్ చేయాలనే ఉంది హాల్ టికెట్లో. ఇది చూ మనం పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మనం ఇక్కడ పేస్ట్ చేసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఇంకేముంది అంటే ఇక్కడ చూస్తే signature of the candidates to be taken in the presence of invigilator ఇక్కడ ఉంది కదా, ఇది ఇక్కడ సిగ్నేచర్ అయితే ఈ ఫస్ట్ బాక్స్లో సిగ్నేచర్ అయితే పెట్టాలి. నెక్స్ట్ సెకండ్ బాక్స్లో సిగ్నేచర్ ఆఫ్ the invigilator అని ఉంది. ఈ సెకండ్ బాక్స్లో ఇన్విజిలేటర్ సైన్ అనేది ఉంటుంది. ఈ ఫస్ట్ బాక్స్లో స్టూడెంట్ సైన్, సెకండ్ బాక్స్లో ఇన్విజిలేటర్ సైన్ అనేది ఉంటుంది. ఈ సై స్టూడెంట్ సైన్ ఎప్పుడు ఇన్విజిలేటర్ మన దగ్గరకు వచ్చి పెట్టమంటాడు, అప్పుడు మాత్రమే సైన్ అనేది ఇన్విజిలేటర్ సమక్షంలో పెట్టాలి. నెక్స్ట్ కింద నోట్ అనేది ఉంది. In case of any technical issues candidates may contact T S P S C technical desktop. ఏమైనా హాల్ టికెట్ డౌన్లోడ్ చేయడం డౌన్లోడ్ కావడంలో ఏమైనా ఇష్యూ అయితే, మనకైనా ప్రాబ్లం ఉంటే, ఇంకా ఎగ్జామినేషన్ ఎక్కడ తెలియదు అని ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఇక్కడ ఉన్న హెల్ప్ డెస్క్లో నెంబర్కి మనం కాల్ అయితే చేయొచ్చు. ఇంకా ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఉన్నాయి. అయితే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటివి అనేటివి ఇప్పుడు చూద్దాము. ఇవి ఆ ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ ఈ పాయింట్ ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, సెకండ్ పాయింట్ చూస్తే candidate shall carry only black, blue ball point pens and hall ticket with at least original passport size photo pasted on it and valid original photo I D card issued by government into the examination hall. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది తీసుకెళ్ళాలి, ఇంకా వ్యాలిడ్ ఫోటో ఐడెంటిటీ కార్డ్ అనేది తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయంటే నెక్స్ట్ ఇక్కడ ఉన్న దాంట్లో ఫిఫ్త్ పాయింట్ చూస్తే the hall ticket must be presented for entry into the test center examination hall along with at least one original valid photo identity card issued by government. ఇక్కడ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేటప్పుడు మనం హాల్ టికెట్ తీసుకెళ్ళాలి, ప్లస్ వ్యాలిడ్ ఐడెంటిఫికేషన్ కార్డ్ అనేది తీసుకెళ్ళాలి. అది ఐడెంటిఫికేషన్ కార్డ్ అనేది జిరాక్స్ కాదు, మనం కలర్ జిరాక్స్ కూడా తీసుకెళ్ళొద్దు, ఒరిజినల్ తీసుకెళ్ళాలి. అవేంటి మరి అంటే passport, PAN card, voter I D, Aadhaar card, government employee I D or driving licence. వీటిలో ఏదైనా ఒక్కటి ఒరిజినల్ తీసుకెళ్తే సరిపోతుంది. జిరాక్స్, కలర్ జిరాక్స్ అనేటివి తీసుకెళ్ళొద్దు. నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్ ఇక్కడ సెవెంత్ పాయింట్ చూస్తే candidate should report the examination center one hour before the closure of the gate. Candidate would be allowed inside the examination center from nine A M onwards. తొమ్మిదింటి నుండి ఎగ్జామ్కి అయితే లోపలికి అలౌ చేస్తారు. అంత వన్ అవర్ ముందు ఎగ్జామ్కి మనం వెళ్ళి ఉండాలి. వన్ అవర్ ముందు ఖచ్చితంగా ఉండాలి అక్కడ. వన్ అవర్ ముందు ఉంటేనే మన ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ నైన్త్ పాయింట్ చూస్తే candidates are not allowed to bring, ఏవైతే not allowed ఎగ్జామ్కి ఏవేవి not allowed ఇక్కడ చెప్తున్నారు. అవి ఏంటి అంటే calculator, pages, cell phones, tablet, pen drive, Bluetooth devices, watch, mathematical tablets, log books, log tables, wallet, hand bags, journals, pouches, writing pads, notes, charts, loose sheets, jewellery ఇవన్నీ మనకు ఎగ్జామ్లో not allowed. ఇంక ఇక్కడ ఒక పాయింట్ చూసుకుంటే ఇది candidates is instructed to wear only chappal, not shoes. Shoes అనేటివి వేసుకోవద్దు, చెప్పలు వేసుకొని వెళ్ళాలి అని ఇక్కడ ఇన్స్ట్రక్షన్లో క్లియర్గా చెప్తున్నారు. నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్ చూద్దాము. ఇక్కడ eleventh point, candidates are informed that the capture of biometric of candidates by biometric invigilator would start from nine thirty A M in the examination hall allotted to the candidates and no candidate should leave the exam hall until he uh, his or her biometric are captured by the biometric invigilator. ఎవరైతే బయోమె బయోమెట్రిక్ వేసిండ్రో లోపలికి వెళ్ళినాక బయోమె బయోమెట్రిక్ ఒకసారి వేసిన తర్వాత బయటికి ఏదైనా మర్చిపోయినామంటే కూడా బయటికి అనేది పంపించడం జరగదు. ఒక్కసారి లోపలికి వెళ్ళినాక బయోమెట్రిక్ అయితే మనం ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నట్టు ఇక్కడ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్టీన్త్ పాయింట్ ఫిఫ్టీన్త్ పాయింట్ చూస్తే the question paper booklet is in bilingual English or Telugu and English or Urdu, two లాంగ్వేజెస్లో ఉంటుంది. మన ఇంగ్లీష్ లేకపోతే తెలుగులో ఉంటుంది, లేకపోతే ఇంగ్లీష్ ఉర్దూలో ఉంటుంది. టూ లాంగ్వేజ్లో కంపల్సరీగా ఉంటుంది. In case of any doubt or ambiguity in any version, the English version will be considered to the correct version. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్. ఇవన్నీ మనం ఒక్కసారి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనకు హాల్ టికెట్లో ఉంటాయి. ఒకసారి మనం ఇవన్నీ చూసుకొని ఫాలో అయితే మంచిది. Thank you everyone for watching this video. Subscribe my YouTube. Video చూసాక సబ్స్క్రైబ్ అయితే చేయండి.